జగ్గయ్యపేట నీటి ఎద్దడిపై పరిశీలించిన సిపిఐ పార్టీ బృందం. జగ్గయ్యపేట పట్టణంలో సుమారు ఇరవై వేల ఇండ్లకు ప్రధాన మున్సిపల్ త్రాగునీరు పాలేరు, కృష్ణానదుల నుండి హెడ్ వాటర్ ద్వారా ప్రజలకు అందడం జరుగుతుంది. ఈ త్రాగునీరు ఈ వేసవి ప్రారంభం నుండి పైప్ లైన్ మరమ్మతులు, కరెంటు కోతలు, జనరేటర్కి డీజిల్ లేక జగ్గయ్యపేట పట్టణంలో గల ఓవర్ హెడ్ ట్యాంకులు నింపక నీటి సమస్య తలెత్తుతుంది. జగ్గయ్యపేట పట్టణ త్రాగునీటి సమస్యలు ఎక్కడెక్కడ తలెత్తుతున్నాయోనని హెడ్ వాటర్ ట్యాంకులను ముక్త్యాల కృష్ణా వాటర్ సప్లై ప్రాంతానికి సిపిఐ పార్టీ బృందం పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ పట్టణ కార్యదర్శి జూనెబోయిన శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ జగ్గయ్యపేట పట్టణానికి గతంలో రెండు పూటల మున్సిపల్ త్రాగునీరు అందిందని, ప్రస్తుతం ఒక్క పూట మాత్రమే అరగంట నుండి గంటలోపే త్రాగునీరుని మున్సిపల్ వారు ప్రజలకు సప్లై చేస్తున్నారని ఆయన అన్నారు.
ఈరోజు జగ్గయ్యపేటలో ఉన్నటువంటి తీవ్ర నీటి సమస్య గురించి భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో మేము పరిశీలించాం. ఇక్కడ కనుక క్షేత్రస్థాయిలో కనుక పరిశీలించినట్లయితే మొట్టమొదటిసారిగా జగ్గయ్యపేటలో పాలేటి ఒడ్డు ఒడ్డున ఉన్నటువంటి పంపింగ్ హౌస్ని పరిశీలించినట్లయితే అక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ పూర్తి స్థాయిలో కలుషితమై ఉంది. రెండో విషయానికి వచ్చేసరికి అక్కడ మరి దాదాపు రెండు మూడు రోజుల నుంచి కూడా గత వేసవి కాలం నుంచి కూడా ఈ నీటి ఎద్దడి తీవ్ర సమస్యగా ఉంది. ఇక్కడ ప్రధానమైన సమస్య ఏంటంటే పూర్తి స్థాయిలో కరెంటు కనుక పోయినట్లయితే జనరేటర్కి డీజిల్ సప్లై చేసే పరిస్థితి కూడా లేదు. ఇక్కడ ఉన్నటువంటి మెయింటెనెన్స్ విభాగంలో కూడా సరైన జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అంతేకాకుండా ఈ డీజిల్ సప్లై కాకుండా ఒక విషయం అయితే ఇక్కడికి నీటి సప్లైకి కరెంటు పరంగా మరి హాట్ లైన్ ఉంటుంది. ఈ లైన్కి ట్వంటీ ఫోర్ అవర్స్ సప్లై ఉంటుంది. ఈ సప్లై పరంగా ఈ లైన్కి వేరే లైన్ అటాచ్ చేయడం వల్ల ఎక్కడైతే కరెంటు బ్రేక్ వచ్చినట్లయితే ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో బ్రేక్ వస్తుంది. దానివల్ల రెండు మూడు రోజులు కూడా కరెంటు కనుక లేనట్లయితే ఈ ఓవర్ ట్యాంక్ని నింపే పరిస్థితి లేకుండా పోతా ఉంది. అంతేకాకుండా ఈ ముత్యాల్లో కనుక ఇక్కడ పరిశీలించినట్లయితే ప్రధానమైన సమస్య డీజిల్ సమస్య. డీజిల్ సప్లై లేదు. డీజిల్ సప్లై లేవటం లేకపోవడం వల్ల కరెంటు కనుక ఎప్పుడైతే పోతుందో అక్కడ డీజిల్ సప్లై లేవడం ఇక్కడ ట్యాంక్ నింపడానికి ఇబ్బంది అవుతుంది. పూడిక అంటే ఇక్కడ బావికి సంబంధించి పూడికి కూడా పెద్ద ప్రధాన సమస్య ఉంది. నీటి కూడా పంపింగ్ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది. ఈ విధమైనటువంటి ప్రాథమిక సమస్యల్ని పరిశీలించకుండా అధికార పక్షం ఏమాత్రం కూడా క్షేత్రస్థాయిలో నీటి సరఫరా మీద దృష్టి పెడతాం లేదు. కేవలం అధికారులు మరి తాత్పర్యం చేస్తా ఉన్నారు, మొద్దు నిద్రపోతా ఉన్నారు. అధికార పక్షం వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి టైం సరిపోతుంది. ప్రతిపక్షం ఉందంటే సమస్య మీద అవగాహన కూడా కనీసం కూడా మాట్లాడట్లేదు.
జగ్గయ్యపేటలో ఉన్న ప్రజలు నీటి ఎద్దడితోని నీటి సప్లైలో విపరీతమైనటువంటి అవాంతరాలు వస్తా ఉన్నాయి. ఒకప్పుడు రెండు పూటలు కూడా సప్లై నీళ్లు అయ్యేవి. ఇప్పుడు ఒక్క పూట ఒక్క పూటలో కూడా కనీసం ఒక గంట రెండు గంటలు కూడా నీటి సప్లై రావడం లేదు. కాబట్టి అధికారులు మొద్దు నిద్ర వీడి నీటి సరఫరా విషయంలో సరైన శ్రద్ధ పెట్టాలని, లేకపోతే భారత కమ్యూనిస్టు పార్టీ ప్రజా సమస్యల గురించి పెద్ద ఎత్తున పోరాడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించే పని లేదు. మీరు మొద్దు నీడ విడండి వీడండి. అధికార పక్షం కూడా మీరు ఆ సమస్యను అవగాహన చేసుకోండి. ప్రతిపక్షం వారు కూడా ఈ విషయంలో నిలదీయాలని చెప్పేసి మేము భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.